అరకు అనగానే గుర్తొచ్చేది బొర్రా కేవ్స్ కదా. ఇది ఇండియాలోనే అత్యంత లోతైన గుహ అనమాట. ఇది పది లక్షల ఏళ్ల క్రితం నాటిదని భావిస్తూ ఉంటారు. అయితే ఈ బొర్రా కేవ్స్ పద్దెనిమిది వందల ఏడులో విలియం కింగ్ జార్జ్ అనే శాస్త్రవేత్త కనుగొన్నారు. అసలు బొర్రా అంటే మీనింగ్ ఏంటంటే రంధ్రం అనమాట. ఇది న్యాచురల్గా ఫామ్ అయ్యాయి. అయితే ఇది వైజాగ్ నుంచి నైంటీ కిలోమీటర్స్ దూరంలో అనంతగిరిలో ఉన్నాయన్నమాట. తప్పకుండా చూడాల్సిన ప్లేస్. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూస్తే దీని గురించి ఇంకొక కథ అయితే ఉంటుంది, అది లాస్ట్లో చెప్తాను.
ఒక్క నిమిషం.
ఒక ఆవుల కాపరి తన ఆవు మిస్ అయినప్పుడు వెతుకుతూ ఉన్నప్పుడు ఈ గుహనైతే కనుగొన్నాడని కొన్ని కథలు అయితే చెప్తూ ఉంటారు. ఇదే పశువుల కాపరి కథ అని కూడా అంటారు. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి.